హాయ్ ఫ్రెండ్స్, మేము జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులం. గత తొమ్మిది నెలలుగా రోడ్ల మీద పడుతూ అవస్థలకు గురవుతూ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాం. గత ప్రభుత్వం మీద, ఈ ఈ ప్రభుత్వం మీద. ఈరోజు మా అందరి కోసం దీక్ష తలపెట్టిన అశోక్ సార్ని అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తరఫున వెంటనే అశోక్ సార్ తక్షణమే రిలీజ్ చేసి రిలీజ్ చేసి అతను దీక్ష చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందే కోరుకుంటున్నాం. మా కోసం కొట్లాడే ఏకైక వ్యక్తి అశోక్ సార్ని ఈరోజు ఇలా అర్ధాంతరంగా ఇంట్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లడం అనేది బాధాకరం. గత ప్రభుత్వంలో చేసిన తప్ప ఈ ప్రభుత్వంలో కూడా చేయొద్దు. దయచేసి మా అందరి తరఫున అశోక్ సార్ని విడుదల చేయవలసిందిగా కోరుకుంటూ అతని అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తరఫున బాధితులం.